Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బీజేపీ అంటే ఒకే మాట ఒకే బాట అంటారు. బట్ ఫర్ ఏ చేంజ్ రోజులు మారాయి, పరిస్థితులు కూడా మారాయి. అన్ని పార్టీల్లాగే అంతర్గత విభేదాలు కమలంలోనూ మొదలయ్యాయి. అంతర్గత విషయాలు బహిర్గతము అవుతున్నాయి. ఇంతకీ కాషాయ పార్టీలో ఏం జరుగుతోంది? అసమ్మతి జ్వాలలకి కారణాలేంటి?
జిల్లాల అధ్యక్షుల ప్రకటన బీజేపీలో కాకరేపుతోంది. మొన్న నల్గొండ, నిన్న యాదాద్రి భువనగిరి, నేడు గోల్కొండ. జిల్లా ఏదైనా అసమ్మతి వర్గం కారాలు మిరియాలు నూరుతుంటే వాటిపై నోరు మెదపకుండా తమ పని తాము చేసుకుంటూ వెళ్తుంది రాష్ట్ర నాయకత్వం. సీనియర్లు జూనియర్లు అంటూ ఇతర పార్టీల్లో కొట్టుకోవడం, అంతర్గత విభేదాలు ఉండటం కామన్. కానీ బీజేపీలో ఫస్ట్ టైం అసమ్మతి జ్వాలలు బహిర్గతమవుతున్నాయి. ఇటీవల రాజాసింగ్ వ్యక్తం చేసిన అసంతృప్తిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. పార్టీ పదవుల విషయాల్లో కులాలు చూడరు, వ్యక్తిని ఉద్దేశించి పార్టీ నిర్ణయాలు మార్చుకోదన్నారు.
ఇప్పుడు పార్టీ ఇంటర్నల్గా ఇచ్చే విషయంలో కులాలు చూడరు, మతాలు చూడరు. ఇప్పుడు గట్లంటే పోయినసారి లక్ష్మణ్ గారి బీసీ, తర్వాత నేను బీసీ, రాజ్యసభ ఇచ్చిన లక్ష్మణ్ గారికి బీసీ, పార్లమెంటరీ బోర్డు మెంబర్ ఇచ్చిండు బీసీ, ఓబీసీ అట్లా బీసీకి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించారు కాబట్టి ఒక ఓసీ సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలి కాబట్టి కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. పార్టీ నిబంధనలు ఒక వ్యక్తి కోసం మార్చడం ఎక్కడ కూడా ఒక వ్యక్తి కోసం నిబంధనలు మార్చేటువంటి అవకాశం ఉండదు.
బీజేపీలో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ నడుస్తుంది. ఇందులో భాగంగా మొదట 19 జిల్లాలకు, తర్వాత 4 జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటించారు. మరో 15 జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటించాల్సి ఉంది. 23 జిల్లాల అధ్యక్షుల పేర్లలో రాజాసింగ్ నియోజకవర్గం ఉండే గోల్కొండ జిల్లా కూడా ఉంది. తాను చెప్పిన వ్యక్తికి కాకుండా వేరే వారికి గోల్కొండ జిల్లా అధ్యక్ష పదవి వేరే వారికి ఇవ్వడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు రాజాసింగ్. పార్టీకి తమ అవసరం లేదని, తమ సత్తా ఏంటో మున్ముందు చూపిస్తాము అంటూ ఆడియో రిలీజ్ చేయడం వైరల్ అయింది.
మేము జిల్లా పేరు ఇచ్చినాం, గోల్కొండ జిల్లాలోనే నాకు కాన్స్టిట్యున్సీ వస్తుంది. మేము పేరు ఇచ్చిన తర్వాత కూడా మా పేరు మంచి కార్యకర్త అని డిక్లేర్ చేయకుండా వేరే వ్యక్తిని గోల్కొండ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేసినారు. నేను అనుకుంటున్నా పార్టీకి మా అవసరం లేదనుకుంటున్నా. నో ప్రాబ్లం, ఏం చేయొచ్చు, చూపెడదాం ముందు ముందు మా బలమేంది.
బీజేపీ బీసీల పార్టీ అని చెప్తూనే రాష్ట్రంలో స్టేట్ ప్రెసిడెంట్, ఫ్లోర్ లీడర్, మహిళా మోర్చా అధ్యక్షురాలి పదవులన్నీ రెడ్డి వర్గానికే ఇచ్చారని తాజాగా ట్వీట్ చేసి మళ్లీ డిలీట్ చేశారు రాజాసింగ్. దీనిపైనే ఇప్పుడు చర్చ రచ్చ నడుస్తోంది. పార్టీ పదవుల విషయంలో వ్యక్తులు, కులాలను చూడదని బండి సంజయ్ చెప్పింది కూడా ఇందుకే. ప్రధాని అమిత్ షా కార్యక్రమాలు సహా రాష్ట్ర పార్టీ చేపట్టే ప్రోగ్రామ్స్ కు చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు రాజాసింగ్. అవసరమైతే పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా వదులుకుంటానని రాజాసింగ్ సన్నిహితుల దగ్గర చెప్తున్నట్లు తెలుస్తోంది. మరి చూడాలి కమలంలో కల్లోలం ఎక్కడి వరకు దారితీస్తుందో.
Telangana రాష్ట్రంలో బీజేపీ నేతల మధ్య విభేదాలకు సంబంధించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఎలేందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్.
రైట్, బీజేపీలో అయితే ప్రస్తుతం అంతర్గతంగా ఆందోళనలు అయితే ఎక్కువవుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుల నియామకాలకు సంబంధించి 38 జిల్లాలుగా విభజించుకొని అందులో ఇప్పటికే 19 ఒకసారి, 4 జిల్లాల అధ్యక్షులను ఒకసారి అనౌన్స్ చేసింది. దాదాపుగా 23 జిల్లాలకు అనౌన్స్మెంట్ అయిపోయింది. ఇంకొక 15 జిల్లాలు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటికీ ఆ 15 జిల్లాల పెండింగ్ అవ్వడానికి కూడా కారణం ఇక్కడ ఏదైతే అనౌన్స్ చేసినటువంటి జిల్లాల్లో అధ్యక్షులు ఎవరైతే అనౌన్స్ చేశారో అక్కడ వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్యాడర్కి మధ్య పొసగడం లేకపోవడం, అంటే వారి ఇద్దరి మధ్యలో సరైనటువంటి కోఆర్డినేషన్ సరిగ్గా లేదు అని అసంతృప్తులు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే మా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏమంటున్నారంటే మాకు సంబంధించి మేము ప్రపోజ్ చేసినటువంటి నాయకులు కావచ్చు, లేదనుకుంటే మాతో కరెక్ట్గా లేని నాయకులను అనౌన్స్ చేయడం ఏంటి అనేది పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాజాసింగ్ కావచ్చు, రాజాసింగ్ ఒక ట్వీట్ కావచ్చు, ఆడియో మెసేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా వైరల్ అయ్యాయి. మేమేంటో మా సత్తా ఏంటో చూపిస్తాము, మున్ముందుకు పార్టీ అవసరం లేకపోవచ్చేమో అని ఒక రాజాసింగ్ మెసేజ్ కావచ్చు. అదేవిధంగా నల్గొండ జిల్లాలో బండి సంజయ్ అక్కడికి ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థానిక నేతల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత కావచ్చు, ఆందోళన కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో బీజేపీలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, అసంతృప్తులకు సంబంధించి పూర్తిగా బహిర్గతం అవుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ప్రతి దగ్గర కూడా ఇలాంటివి ఒక్కో దగ్గర బయటపడవచ్చు, ఇంకో దగ్గర బయటపడకపోవచ్చు. కానీ చాలా వరకు కూడా ఈ అసంతృప్తులు మాత్రం ఈ జ్వాలలు అనేది ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలోనూ 15 అయితే ప్రస్తుతానికి పెండింగ్ పెట్టారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి ఎంపిక కూడా కసరత్తు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పేరు అనౌన్స్ చేసే సమయంలో ఇలాంటి జిల్లా అధ్యక్షుల పేర్లు అనౌన్స్ చేసినప్పుడు వచ్చేటువంటి వ్యతిరేకత కారణంగా అది కూడా మరికొంత పెండింగ్ పడే అవకాశం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ మెసేజ్లు కావచ్చు, అదేవిధంగా అసంతృప్తులు కావచ్చు, దీనికి సంబంధించి బండి సంజయ్ పొద్దున మాట్లాడుతూ కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే బహిర్గతంగా కాదు, పార్టీ అధిష్టానంతో మాట్లాడి క్లియర్ చేసుకోవాలి తప్ప బయటికి మాట్లాడడం కరెక్ట్ కాదు, పార్టీ ఇబ్బందులకు నెట్టేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా ఒక రకంగా కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సో చూడాలి మిగతా పెండింగ్ జిల్లాల అనౌన్స్మెంట్ టైంలో కూడా ఎట్లాంటి అసంతృప్తులు వస్తాయి, వాటిని ఎట్లా సద్దుమణుస్తారు అనేది పార్టీ క్యాడర్, పార్టీ అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి కావచ్చు, పార్టీ సీనియర్ లీడర్ల పైన ఈ బాధ్యత ఉందనేది చూడాలి.
Right, thank you Elender.